హరి ఒం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హనుమాన్ అనే పేరు యొక్క అర్థం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. ఆంజనేయ స్వామి తన చిన్నతనంలో సూర్యుడిని చూసి పండిన మామిడి పండు అని తప్పుగా భావించి సూర్యుడిని మింగడానికి వెళ్ళాడు. ఆంజనేయ స్వామి సూర్యుడిని మింగినప్పుడు లోకం అంతటా మెల్లమెల్లగా చీకటిగా మారింది. అది చూసి దేవతల రాజైన ఇంద్రుడు సూర్యుడిని రక్షించడానికి వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు మాటలు ఆంజనేయ స్వామి వినకపోతే ఇంకా తప్పదు అని ఇంద్రుడు తన ఆయుధమైన వజ్రాయుధం వేశాడు. ఆ వజ్రాయుధం ఆంజనేయ స్వామి దవడపై ఢీకొనగా ఆంజనేయ స్వామి యొక్క దవడ వికృతంగా మారింది. దవడ అనగా సంస్కృతంలో హను అని అర్థం. ఆంజనేయ స్వామి వికృతమైన దవడతో మారగా అది చూసిన దేవతలు అందరూ కూడా ఆంజనేయ స్వామిని హనుమంతుడు అని పేర్కొన్నారు. ఇది హనుమాన్ పేరు యొక్క అర్థం. నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. హరి ఒం.